జాను కాలేజ్లో కిషోర్కి న్యాయం జరగాలని అందరూ సమ్మె చేస్తుండగా జాను విశ్వ దగ్గరికి వచ్చి ఈ వాచ్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడుగుతుండగా కిషోర్ని కొట్టిన చోటుంది అని విశ్వ చెప్తూ ఉంటాడు. దాంతో ఆ వాచ్ని తదేకంగా చూసి షాక్ అవుతుంది జాను. అప్పుడే అక్కడికి కార్లో జై వస్తాడు. జై కిందికి దిగగానే జాను జైని నిలదీస్తూ ఉంటుంది. నేను మీకు ఒక వాచ్ గిఫ్ట్గా ఇచ్చాను కదా, ఆ వాచ్ ఎక్కడా అని జాను నిలదీస్తుండగా జై సైలెంట్ అయిపోతాడు, ఆలోచనలో పడిపోతాడు. అప్పుడు జాను ఆ వాచ్ చూపిస్తూ ఇదే కదా ఆ వాచ్ అని జైని నిలదీస్తుండగా జై సైలెంట్ అయిపోతాడు. అప్పుడు విశ్వ ఇంకా జానుతో ఇలా అంటుంటాడు, నీకు ఇంకా అర్థం కాలేదా జాను, మన కిషోర్ని కొట్టింది ఈ జయ్యే, ఇంతకన్నా దారుణమైన పనులు చాలా చేశాడు, నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు, నన్ను చంపడానికి కోనేట్లో నెట్టేశాడు, ఇంకా దారుణమైన పనులు చాలా చేశాడు అని జై నిజస్వరూపాన్ని జాను ముందు బయట పెట్టేస్తాడు విశ్వ. కోపంగా చూస్తాడు జై విశ్వాని. జై నిజస్వరూపం తెలుసుకొని జాను కుప్పకూలుతుంది. ఇప్పుడు జైని జాను వదిలేస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.